అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటూ, ఈరోజు మనకి Guru pournami కదండి. గురువు అనేటప్పటికీ మన జీవితంలో జ్ఞానాన్ని కలగజేసిన వాడు, మనకి జీవితానికి మార్గదర్శకత్వాన్ని సూచించిన వారు, అలాగే మన స్ఫూర్తిని కలిగించేవారు. వీళ్ళందరూ కూడా మనకి గురువులతో సమానం. అలాంటి గురువులను మనం పూజించుకోవడానికి మహాపర్వదినం ఈ Guru pournami. ఈ రోజున వాళ్ళని పూజించడం, వాళ్ళకి ఏదైనా బహుమతి ఇవ్వడం, వాళ్ళ పాదాలు తాకడం ఎంతో మంచి జ్ఞానాన్ని అందిస్తుంది. అలాంటి మహాపర్వదినం రోజున మనం ఇంట్లోనే Guru pournamiకి ఎలాంటి పరిహారాలు పాటించడం వల్ల మన పిల్లల ఒక జాతకంలో గురుబలం పెరిగి వాళ్ళు మంచిగా ఉత్తీర్ణులుగా జీ చదువులో రాణిస్తారు అనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. ఇది పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా ఎంతో బాగా పనిచేస్తుంది. చాలామంది జీవితంలో ఎదుగుదల లేక, ఏదైనా వ్యాపారంలోని ఎదుగుదల లేక అలా ఉండిపోతున్న వాళ్ళకి గురుబలం లేక ఏం మొదలుపెట్టినా దాంట్లో ఆటంకాలు ఎదురవుతూ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా అయితే చేయవచ్చండి. ఈ మంచి పరిహారం అని చెప్పవచ్చు. మనం Guru pournami మొదలుకొని మూడు వారాలు కానీ ఐదు వారాలు కానీ ఇలా మనకి ఎన్ని వారాలు వీలగలిగితే, ఎన్ని వారాలు చేయగలిగే శక్తి ఉంటే అన్ని వారాలు కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. మనం చేయవలసిన దాని పెద్ద పనేమి లేదండి. మనం గురువుగా ఎవరినైతే భావిస్తున్నామో, మనం ఇష్టదైవంగా ఎవరినైతే పూజిస్తున్నామో వాళ్ళ ముందైనా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. మనం గురుబలం పెరగాలి అంటే గురువుకి సంబంధించిన దైవాలు దత్తాత్రేయ స్వామివారు, అలాగే దక్షిణామూర్తి స్వామివారు, అలాగే ఆ భాగంలోని షిరిడి సాయిబాబా గారు కూడా వస్తూ ఉంటారు. వీళ్ళలో ఎవరినైనా మనం పూజించుకోవచ్చు. నేనైతే ఈ రోజున సాయిబాబా వారిని, దక్షిణామూర్తి వారిని కూడా ఇలా పెట్టుకొని నా ఇంట్లో ఏ విధంగా పూజించుకున్నానండి. ఏం లేదండి, మనం ఐదు దీపాలను తీసుకొని ఐదు దీపాలను దక్షిణామూర్తి ముందు కానీ, దత్తాత్రేయ స్వామి వారిని ముందు కానీ, సాయిబాబా వారి ముందు కానీ ఇలా వెలిగించుకోవాలి. నెయ్యి ఉంటే నేతితో మనం దీపాలను వెలిగించవచ్చండి. అలాగే మనం ఏ పూజ చేసినా వినాయకుడికి పూజించుకుంటాం కాబట్టి ఇలా వినాయకుడికి మధ్యలో ఒక దీపం పెట్టి మొత్తం ఆరు దీపాలు అయితే నేను పెట్టానండి. అలా మనం ఐదు దీపాలను ప్రతి వారం కూడా ఒక మూడు గురువారాలు కానీ ఐదు గురువారాలు కానీ ఎన్నో సంకల్పం తీసుకొని మనం పూజించినట్లయితే తప్పనిసరిగా మనం ఏదైతే మనకు ఆటంకం వచ్చి ఆగిపోతుందో ఆ పని అనేది ముందుకెళ్తుంది, ఆటంకాలన్నీ తొలగుతాయి. చాలామందికి ఆ వ్యాపారంలో పురోగతి లేకుండా ఉండిపోవడం కానీ, ఏ పని మొదలుపెట్టినా ఆ పని అనేది ఇప్పుడు వెనక్కి వెనక్కి వెళ్ళిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాంటి వారందరూ కూడా ఈ విధంగా చేస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా పిల్లలకి ఈ పని పిల్లల చేత చేయించినట్ల, పిల్లల చేత పూజించిన చాలా మంచిదండి. ఎందుకంటే పిల్లలకి ఆత్మతిక తత్వం మీద గౌరవ జ్ఞానం సిద్ధిస్తుంది. అలాగే చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. వాళ్ళకి చదివింది ప్రతీది కూడా గుర్తుండడానికి, వాళ్ళకి చదువు ఇంట్రెస్ట్ కలగడానికి కూడా ఇది ఎంతో బాగా పనికొస్తుందండి. అలాగే మనం గురువు పూజించినప్పుడు ఇది మనం సాయంత్రం లోపైనా చేయవచ్చండి, తెల్లవారైనా సాయంత్రం అయినా ఏ సమయంలో అయినా మనం చేసుకోవచ్చు. అలాగే మనం గురువు ఒక ఆలయంకి వెళ్ళినట్లయితే కొమ్ము శనగలు ఉంటాయి కదండి, ఆ కొమ్ము శనగలను ముందు రోజు నానేసుకొని ఒక దండగా ఇరవై ఒకటి కానీ యాభై ఒకటి కానీ నూట ఒకటి కానీ ఇలాగా ఒక కొమ్ము శనగలను తీసుకొని ఒక మాలగా తయారు చేసుకొని ఆ మాలని మనం ఏ దైవానికైతే పూజిస్తున్నామో ఆ దైవం ఒక మెడలో వేయడం కానీ, లేదంటే సాయిబాబా గారి మందిరంకి వెళ్ళినట్లయితే సాయిబాబా గారికి వేయడం కానీ, దక్షిణామూర్తి వారికి వేయడం కానీ చేసినట్లయితే మన జాతకంలో గురుబలం అనేది పెరుగుతుందట. ఇలా ఇన్ని వారాలని ఒక నియమం పెట్టుకొని ఇలా చేయండి, ఖచ్చితంగా మనం గురుబలం అనేది మనకు పెరుగుతుంది. గురుబలం లేనప్పుడు మనం ఏ పని చేసినా ఆ పని పని అనేది మనకి కలిసి రాదండి. మనం ఏది అనుకున్నా కూడా అది వెనకనకే వెళ్తూ ఉంటుంది. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు ఏవి కూడా ఫలించవు. అలాంటప్పుడు మనం ఈ గురుబలం పెరగడం కోసం మనం ఇలాంటి పరిహారాలు అయితే చేయాలి. మన జాతకంలో గురుడు ఒకటి బాగున్నట్లయితే కొద్దిగైనా ఒక గట్టుకు రావడానికి ఎంత అవకాశం ఉంటుందట. ఇది చాలా ముఖ్యమంత. అందుకని మనం బృహస్పతికి కృతజ్ఞతలు మనం ఏ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా అతను ఒక అనుగ్రహం అయితే మనకు ఉంటుందట. అలాగే ఈ రోజున వేదవ్యాసుడిని గుర్తించి గుర్తు చేసుకుంటూ అతను పూజించే మహాపర్వదినం. మన గురువుల్ని ఎవరినైనా కూడా పూజించవచ్చు. అలాగే వాళ్ళకి ఏదైనా పండో ఫలమో వస్త్రాలు ఏదైనా కూడా మనం వాళ్ళకి సమర్పించవచ్చు. ఎంతో మంచిదండి. ఇలా పిల్లల చేత చేయించడం కూడా చాలా మంచిది. ఈ రోజున పసుపు రంగుతో ఉన్న ఏ ఒక పదార్థాలైనా మనం గురువుకి సమర్పించడం కానీ, మనం దైవానికి సమర్పించడం కానీ, ఒక పది మందికి పంచిపెట్టడం కానీ చేస్తే, ఇంట్లో దక్షిణామూర్తి వారి ఫోటో ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా పిల్లలకి ఒక నమస్కారం చేయించి ఒక్క రెండు నిమిషాల పాటు ఆ ఫోటోని దీక్షగా చూసేలాగా చేసినట్లయితే ఎంతో మంచిదండి. మన పిల్లలకి మంచి బుద్ధి అనేది ప్రాప్తిస్తుంది, మంచి జ్ఞానం కూడా సిద్ధిస్తుంది, వాళ్ళకి మంచి నడవడిక కూడా నేర్చి నేర్పించిన వాళ్ళు అవుతాం. ఈ రోజున దత్తాత్రేయ స్వామి వారిని కూడా విశేషంగా పూజిస్తారండి. దత్తాత్రేయ స్వామి వారు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క స్వరూపం. ఆ స్వామివారిని పూజించినట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా మనకు కలుగుతుందని చెప్తూ ఉంటారు. అలాంటి ఆ దేవతను మనం పూజించిన, అతని స్వరూపంగా ఉన్న మేడి చెట్టుని మనం పూజించిన, అలాగే మేడు ఆకుని కానీ రెమ్మని కానీ తెచ్చి మనం తాబీజీగా కట్టుకొని ఉన్నా కూడా ఎంతో మంచి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మనం చేసుకోవడం మన జీవితంలో ఎంతో మార్పును చూడగలుగుతామండి. ఇది నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.